నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీకు నాలుగైదు పేపర్లు చదివి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వీరైతే టెట్ మరియు డీఎస్సీకి సంబంధించినటువంటి మన యొక్క క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా ఇంగ్లీష్కి సంబంధించింది కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే అంగన్వాడీ ఖాళీలు పదివేలు. కాబట్టి అంగన్వాడీల్లో పదివేల ఖాళీలు ఉన్నాయి. ఇవి అంగన్వాడీ టీచర్ల డిమాండ్స్ కూడా ఉన్నాయి కొన్ని. ఎందుకంటే అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీలను భర్తీ చేయాలని చెప్తూ ఉన్నారు. టీచర్లపై అదనపు పని భారాన్ని తగ్గించాలి. పిఎంసీ స్కూళ్ళలో అంగన్వాడీ టీచర్లని తీసుకోవాలి. రిటైర్మెంట్ బెనిఫిట్లు వెంటనే విడుదల చేయాలి. అంగన్వాడీ కేంద్రాలకు పక్కా భవనాలు నిర్మించాలి. టీచర్లకు పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల వేతనం ఇచ్చి నాలుగో తరగతి ఉపాధ్యాయులుగా గుర్తించాలి, ఉద్యోగులుగా గుర్తించాలి అనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి అంగన్వాడీ ఖాళీలు పదివేలు ఇది చెప్తే వస్తూనే ఉన్నారు. గత ప్రభుత్వం చెప్తూ వచ్చింది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా తప్పకుండా అయితే ఈ పదివేల ఖాళీలను ఎప్పుడు నింపుతుందో అనేటువంటిది చాలామంది మహిళలు దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి పదివేల ఖాళీలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇదైతే ఇప్పుడు వచ్చే జాబ్ క్యాలెండర్లో ఉన్న ఈ పదివేల ఖాళీలు చేరుస్తారా లేదా అనేటువంటిది తెలియాల్సి ఉంది. నెక్స్ట్, ఉద్యోగాలు భర్తీ చెయ్యరా? డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు ఇంకెన్నాళ్ళు క్షోభ పెడతారు? కుంటి సాకుతో నియామకాలను వాయిదా వేసేందుకు వీల్లేదు. ఇప్పటికైనా చేపట్టకపోతే అధికారులు కోర్టుకు రావాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు. కాబట్టి రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించినటువంటి దాదాపుగా ఒక పదమూడు వందల పైచులకు ఉన్నటువంటి పదమూడు వందల ఎనభై రెండు పోస్టుల భర్తీ అనేటువంటిది సిద్ధంగా ఉన్నప్పటికీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నియామకాలు చేపట్టలేకపోతున్నారు. కాబట్టి రెండు వేల ఎనిమిదిలో భర్తీ కాని ఎస్జిటి పోస్టులు ఏపీ తరహాలో రిటైర్ అయ్యే వరకు కొనసాగించేలా ఉన్నారు అనేటువంటిది కామన్గా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా వాయిదాలేనా ఉద్యోగాలు భర్తీ చేయరా, రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు ఇంకెన్నాళ్ళు క్షోభ పెడతారు డిఎస్సి వాళ్ళకు అనేటువంటిది మరొక పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా గ్రూప్ వన్ రిజల్ట్కు లైన్ క్లియర్. కాబట్టి జీవో ఇరవై తొమ్మిది రద్దుపై దాఖలాలైన రెండు పిటిషన్లను కొట్టివేసిన సుప్రీంకోర్టు. కాబట్టి గ్రూప్ వన్ రిజల్ట్ అయితే ఒక పది రోజుల్లో వస్తుంది అనేటువంటిది ఇంకో పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. పదమూడు వందల ఎనభై రెండు పోస్టులను భర్తీ చేయాల్సిందే రెండు వేల ఎనిమిది వాళ్ళకు మరొక పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇంకా మెయిన్గా చూసినట్లయితే స్థానిక పోరుకు సర్కారు సిద్ధము, ఎప్పుడు ప్రకటన వచ్చినా ఏర్పాట్లకు రెడీగా ఉండాలని అధికారులు ఆదేశించిన ఆదేశించడం జరిగింది సీఎం గారు. కాబట్టి క్షేత్రస్థాయిలో ఎన్నికలు పనుల్లో ఆఫీసర్లు నిమగ్నము, నేడు కొలికి రానున్న ఎంపీటీసీ జడ్పీటీసీ స్థానాల వివరాలు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన డిఎస్సికి మరో అడ్డంకి ఏంటంటే స్థానిక ఎన్నికలు. ఇప్పుడు మార్చి మార్చి ఎనిమిది వరకు ఎన్నికల కోడ్, ఎమ్మెల్సీ కోడ్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి పదహైదు అట్లా వస్తుందని చెప్తున్నారు మన గ్రామ పంచాయతీ ఎలక్షన్లు. అంటే అప్పుడు కూడా మనకు మళ్ళీ ఎన్నికల కోడ్ అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ ఫిబ్రవరి పదహైదు నుంచి మళ్ళీ మార్చి ఎంతవరకు ఉంటుంది, పదహైదు వరకు ఉన్నా ఇరవై వరకు ఉన్నా తర్వాత ఉండేటువంటి ఆ సిచ్యువేషన్లో కనీసం డిఎస్సి నోటిఫికేషన్ వేస్తారా అనేటువంటిది ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. నిజంగా చెప్పాలంటే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి అన్ని ప్రాబ్లమే. ఉద్యోగం చేరేదాకా పోస్టింగ్ కూడా ఇవ్వండి అనేటువంటిది మళ్ళీ ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా పోటీలో ఉండాల్సిందే, సాగిపోవడమే కానీ ఆగిపోవడం ఉండొద్దు సుమ, గుర్తుపెట్టుకో. ఈ ఉన్నటువంటి ఈ యొక్క సమయాన్ని మీరైతే తప్పకుండా హార్డ్ ఉన్నటువంటి టాపిక్ కావచ్చు, లేకుంటే ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్స్ కావచ్చు, అదేవిధంగా ప్రాక్టీస్ క్వశ్చన్స్ పేపర్స్ కావచ్చు, ఇవన్నీ మనము కొద్దిగా రివిజన్ ఎక్కువగా చేయాలి. అదే రకంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. నోట్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కాబట్టి టైం దొరికింది టూ మంత్స్ కాబట్టి వీటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. లైన్లో తప్పుకుంటే తప్పకుండా మళ్ళీ రీస్టార్ట్ చేయాల్సింది మనమే, మళ్ళీ రీప్రిపరేషన్ చేయాల్సింది మనమే, మళ్ళీ కష్టపడాల్సింది మనమే, డిస్టర్బ్ అవ్వాల్సింది మనమే. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో. నేడు అసెంబ్లీ ముందుకు కులగణన వర్గీకరణ రిపోర్ట్. కాబట్టి మనం నిజంగా బీసీ కులగణన, ఎస్సీ ఈ వీటి కోసమే అనుకున్నాము. కాకపోతే దాంతో పాటుగా ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ప్రతిరోజు ఇస్తూ ఉంటాను కాబట్టి వీలైతే తప్పకుండా మీరందరూ కూడా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.